పర్షియా దేశంలో నిషాపూర్ అనే గ్రామంలో నిషన్ అనే యువకుడు ఉన్నాడండి. ఆ యువకుడు ఏంటంటే అక్కడ బ్రతకలేక ఏదైనా వ్యాపారం చేద్దామని బిడార్లు పోతుంటాయి చూడండి వ్యాపారస్తులు, అంటే బళ్ళు బళ్ళు అంటే దొంగలు పడతారని బిడారం అంటారు. చాలా బళ్ళు వెళ్తాయి. ఆ చాలా బళ్ళు వ్యాపారస్తులతో వెనక ఆ బళ్ళు సరుకులు తేలుతుంటే వాళ్ళ వెనక ఇతను కూడా వెళ్తాడు. అంటే భయం లేకుండా ఉంటుందని, ఒంటరిగా అయితే భయం కదా వెనక రోజుల్లో. అప్పుడు వెళ్తూ ఉంటే వెళ్తాడు. వెళ్ళగానే భోజనం ఎట్లా ఆ బిడార వాళ్ళు వండుకుంటే అన్నం పెట్టమంటే వాళ్ళు పెట్టారు, తిన్నాడు. తిన్న తర్వాత వాళ్ళందరూ పడుకున్నారు, కొంతమంది కాపలా ఉన్నారు. ఇతను ఒక చెట్టు కింద అట్లాగే పడుకున్నాడండి. అంటే మార్గమధ్యంలో పడుకుంటే వాళ్ళు తెల్లవారుజామున లేచి వెళ్ళారు. ఈయన ఎండ ఎక్కినా కూడా అలాగే పడుకున్నాడు, అలసిపోయి నడిచి నడిచి అలసిపోయి ఉండటం వల్ల అలాగే నిద్రపోయాడు. వాళ్ళు శుభ్రంగా సర్దుకున్నారు. తెల్లవారుజామునే వాళ్ళు బయలుదేరారు. ఈ అబ్బాయిని ఎవరు పిలవాలి. అయ్యయ్యో నేను ఎట్లాగా ఒంటరి వాడిని అయ్యాను, ఎటు వెళ్ళాలో తెలియదు, ఎట్లారా దోవ తెలియదు దేవుడా అనుకుంటున్నాడు. అనుకొని లేచాడు. లేచి వెళ్తా ఉన్నాడు. వెళ్తా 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 ఉండేడు. కొంత దూరం వచ్చాడు. ఇప్పుడు గుర్రం మీద ఒకడు వచ్చాడు. వాడు దొంగవాడు. వచ్చి నీ దగ్గర ఏమున్నాయి తీయి అన్నాడు. అంటే నా దగ్గర ఏమి లేవు, అయ్యో కొంచెం డబ్బులు ఉన్నాయి, లాక్కున్నాడు. లాక్కొని తంతానురా గుద్దుతానురా అన్నాడు. అప్పుడు గుద్దుతానని నన్ను తంతాను గుద్దుతావా అని వాడన్నాడు. ఈ గమ్మునున్నా కూడా ఇతనేం చేశాడు, ఆ దొంగాడు ఈ తాళ్ళతో కట్టేశాడట చేతుల్ని తాళ్ళతో కట్టి లాక్కొని తీసుకెళ్తున్నా. గుర్రం పరిగెత్తుంటే ఈ పాపం ఈ అబ్బాయికి దెబ్బలు తగులుతున్నాయి. అప్పుడు ఒక చోట వాడు ఏం చేశాడంటే మంచినీళ్ళు తాగటానికి ఆపాడు. మంచినీళ్ళు తాగటానికి ఆపి వాడు మంచినీళ్ళు తాగే క్రమంలో ఉన్నాడు. అప్పుడు ఇతను ఏం చేశాడంటే లేచి ఎట్లా గట్ట లెగుద్దాం అనుకున్నాడు. లెగుద్దాం అంటే వాడు కత్తి తీసుకొని పొడవటానికి వచ్చాడండి. ఏరా లెగుస్తావరా అని. అప్పుడు మెల్లిగా లేదండి ఆ కత్తి అక్కడ పెట్టి అక్కడ మొత్తానికి ఆ కత్తి ఏమైందంటే ఈడెత్తాడు. ఎత్తిన తర్వాత గమ్మున ఉన్నాడు. గమ్మున ఉన్న తర్వాత ఆ కత్తి ఆ పక్కన పెట్టేసి అతను వెళ్ళాడు. ఇతనేమంటే దేక్కుంటూ దేక్కుంటూ అదే అట్లాగా దోగాడుతూ దోగాడుతూ చేతులే కదా వెళ్ళి కత్తిని తీసుకుంటాడు. ఆ కత్తిని తీసుకొని చేయలేం కట్టేసి ఉన్నాయి, ఆ కత్తిని మాత్రం తీసుకున్నాడు. అంటే ఇక్కడ కట్టేశారు, కత్తి తీసుకున్నాడు. ఏంట్రా నువ్వు కత్తి తీసుకున్నావు అనేటప్పటికి వచ్చేటప్పటికి కత్తితో వాడిని పొడిశాడు. బాగా కోపంతో ఉన్నాడు, కసితో ఉన్నాడు కదా. వాడు పసా పసా పొడిసేటప్పుడు వాడు చచ్చాడు. అప్పుడు ఇంకేం చేశాడు, ఆ కత్తితోనే ఈ కోసుకొని ఇక్కడ కట్టేశారు కదా ఆ తాళ్ళు కోసుకొని ఆ గుర్రం ఎక్కి వెళ్తూ ఉన్నాడు. ఆ గుర్రం ఎటు వెళ్ళాలో తెలియదు, దోవ తెలియదు.
ఎట్లా? అప్పుడు దాన్ని ఈ కళ్ళే ఇది ఉంది చూడండి, దాన్ని వదిలేశాడు, దాని ఇష్టం వచ్చినట్టు పోతుందని. ఈ ఇష్టం వచ్చినట్టు పోయేటప్పటికి అదేం చేసింది, ఇంకా వీడు దొంగల నాయకుడు అంట, ఇంకా కొంతమంది దొంగలు ఉన్నారు, ఆడవాళ్ళు కుటుంబాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళింది, ఒక గూడెం లాంటిది ఉంది, ఆ దొంగ వాళ్ళ గూడెం కావాలి. అక్కడికి వెళ్ళేటప్పుడు నాయకుడు అనుకొని వాళ్ళు ఎదురెదురు చూస్తున్నారు. దగ్గరికి వచ్చేటప్పుడు వీడు మా నాయకుడు ఏడి, ఏం చేసావు అన్నాడు. మీ నాయకుడు నేనేం చేయలేదు నాయన, ఇది సరి సంగతి. ఆయన ఒక బిడారం మీద పడ్డాడు, పెట్టేటప్పటికి అక్కడ వందల మంది ఉన్నారు. ఇక కత్తులు తీసుకొని చంపడానికి వచ్చేటప్పటికి చాలామందిని చంపేశాడు మీ నాయకుడు. తర్వాత వాడిని పట్టుకున్నారు, పట్టుకొని కొంతమంది ఏమో చంపేద్దామన్నారు, కొంతమంది వదిలేద్దాము ఎందుకులే అని అన్నారు. కానీ నాయకుడు ఏమన్నా అంటే, మా వాళ్ళ బిడారం నాయకుడు ఏమన్నాడంటే, ఇంతమందిని చంపేశాడు, మరి చంపిన వాళ్ళకి నష్టపరిహారం కావాలి కదా, నీ డబ్బు తీసుకొచ్చి ఇవ్వు అన్నాడు నాయకుడిని. నేను వెళ్తే ఎట్లా, నమ్మరు కదా మీరు, మళ్ళీ వస్తాను రానంటే, సరే ఎవరు వెళ్తారు గుర్రం ఎక్కి అని అందరిని అడిగారు. ఎవ్వరు రామన్నారు. నేనే వస్తాను, ఆ గుర్రం ఎక్కి వాళ్ళ గూడానికి వెళ్తానన్నాను, నేను ఎక్కువచ్చాను. ఆయన లక్ష బంగారు నాణ్యాలు అడిగారు వాళ్ళని చచ్చిపోయిన వాళ్ళందరికీ ఇవ్వటానికి. మీ ఆయన కట్టేసి పెట్టారు మీ నాయకుడిని, 100 బంగారు నాణ్యాలు ఇస్తే మీ నాయకుడుని వదిలేస్తారు, మీరు హ్యాపీగా ఉండొచ్చు అని అంటారండి. సరే అంటే కట్టుకథ నమ్మారు. నమ్మటం ఎట్లా అన్నారు. మీ ఇష్టం, ఏమన్నా చేసుకోండి, మీ నాయకుడు మాత్రం అక్కడ ఉన్నాడు, కట్టేసి పెట్టారు అని అన్నారు. సరే ఇక 10 మంది కావాలంటే రండి అని అంటాడు. 10 మంది తీసుకొని ఆ 1,00,000 వరహాలు 1,00,000 బంగారు నాణ్యాలు తీసుకొని వాళ్ళు కూడా గుర్రాలు ఉంటాయండి, ఆ గుర్రాల మీద ఇతను గుర్రం మీద వెళ్తారు. రాగానే మీరు సడన్గా రాకూడదు, ఇక్కడే ఉండండి. అది వాళ్ళ బిడారం కనిపించింది, వాళ్ళతో వచ్చారు చూడండి, వాళ్ళు వాళ్ళు కనిపించారు. అప్పుడు మీరు ఇక్కడే ఉండండి, నేను మాట్లాడతాను, మరి అక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుందో, ఒకవేళ ఏదన్నా చేస్తారా మమ్మల్ని, అక్కడ వందల మంది ఉన్నారు, నిజంగా ఉన్నారు వందల మంది అని అంటాడు. సరే వెళ్ళి వాళ్ళ ఆ బిడారం నాయకుడితో చెప్తాడు, ఆ వర్తకుడితో, ఇలా ఇలా జరిగింది ఇలా అంటే, బలిష్ఠులైన వాళ్ళని కూడా తెచ్చుకుంటారండి, మధ్యలో దొంగలు ఉంటారండి. ఇలా ఇలా జరిగింది, వాళ్ళు ఇక్కడ వచ్చారు, 100 బంగారు నాణ్యాలు తెచ్చారు, నేను ఇట్లా ఇరుక్కుపోయిన కథ అంతా చెప్పాడు. సరే ఇప్పుడు ఏం చేద్దామంటే వాళ్ళని చంపొద్దు, వదిలేసేద్దాము అంటాడు. బంగారు నాణ్యాలు తీసుకున్న తర్వాత అంటారు. మరి చంపకపోతే ఎట్లాగూ, మరి నువ్వు కథ అల్లేవు కదా, మరి తర్వాత ఆయన పగపడతారు, మరి ఎట్లా అంటారు. మరి ఏదన్నా నాకు మాత్రం చంపటం ఇష్టం లేదే అంటారు. నాయకుడే చచ్చిపోయాడు కదా, ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, ఏమో దాందే ఉంది, ఏదైనా చేయొచ్చు అంటారు. అప్పుడు ఆ వర్తకుడు ఏం చేస్తాడంటే అండి, వస్తాడు, వచ్చి మీ నాయకుడు ఉన్నాడని చెప్పి అక్కడ లేడుగా, ఎక్కడో చచ్చాడు అయ్యా. అప్పుడు ఇక ఉన్నాడు ఉన్నాడు చూపిస్తామని ఆ బంగారం తీసుకుంటారండి. 1,00,000 వరహాలు తీసుకుంటాడు. అదే బంగారు నాణ్యాలు తీసుకొని, సరే మీరు భోజనం చేయండి, తర్వాత మీ నాయకుడిని చూపిస్తామంటారు. సరే మేము ఎట్లాగా నమ్మటం ఎట్లాగా, మీరు భోజనం లేదన్న విష పదార్థం మీ ఇష్టం, మేము కూడా తింటున్నాం చూడండి, మేము తినేదే మీకు పెడతాం, మేము తినేదే మీకు పెడతామని వాళ్ళు ముందుగానే సైకిల్ చేసి జాగ్రత్తగా ఉన్నారండి. వీళ్ళ విషం పెట్టేశారు. వీళ్ళకి విషం పెట్టేసి చచ్చిపోయారు వాళ్ళు. ఇక ఆ బిడారం తీసుకొని వాళ్ళు ఆ 1,00,000 రూపాయలు తీసుకొని అప్పుడు ఆ అబ్బాయిని కూడా వర్తకంలో చేర్చుకున్నారు. నువ్వు చాలా తెలివిగలవాడివి, నువ్వు వర్తకానికి బాగా పనికొస్తావు అని ఆ 1,00,000 రూపాయలు తెచ్చుకున్నాడుగా. ఆ బంగారు నాణ్యాలు ఆ వాటాకు పెట్టి ఆ అబ్బాయి కూడా వర్తకంలో ఏర్పాటు చేశాడు ఆ నాయకుడు. అదండి. పాపం వాళ్ళు మాత్రం చచ్చిపోయాడు. ఏంటంటే ఆ దొంగవాడి నుండి ఆ పాపం మీద వాళ్ళు చచ్చిపోయారు, దొంగలు చచ్చిపోయారు, ఆ ముఠా కొంతమంది చచ్చిపోయారు, ఇంకా కొంతమంది అక్కడ ఉన్నారు గూడెంలో. అదండి స్టోరీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.